వాడు నన్నేం చేయాలనుకున్నా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను. సమాజాన్ని పాడు చేస్తున్న అలాంటి చీడ పురుగుల్ని ఊరికే వదలను. మా అమ్మ చిన్న వయసులో చెప్పేది, రాజా ఆరు నూరైనా సరే అన్యాయానికి ఎప్పుడు తల వంచకు, ధైర్యంగా ఎదిరించు, ఆ దేవుడు నీకు తోడుగా ఉంటాడని. మా అమ్మ ఆశీర్వాదంతో ముందుకెళ్తున్నాను. ఇప్పుడు ఎందుకు వెనుకంజ వేయాలి?
నీ ధైర్యాన్ని నేను మెచ్చుకున్నాను. ఎందుకైనా జాగ్రత్తగా ఉండు.
మీ ఆశీర్వాదం ఉంటే చాలు.
జానీ, రాజా అశోకనగర్ నుంచి కొత్తపేట వెళ్తున్నాడు. వెంటనే ఫాలో చేయండి. Be quick I say.
Okay Joe, వెంటనే బయలుదేరుతున్నా. డ్రైవర్, కారు పోనీ.
Your honour, నేరం ఆరోపించబడిన ఇద్దరు మత్తు మందు సరఫరా చేస్తున్న వాళ్ళు.
I object your honour. విరోధంతో ఈ ఇద్దరి మీద అక్రమంగా నేరం మోపి ఇక్కడికి తీసుకొచ్చి నిలబెట్టారు.
కాలేజీలో మత్తు మందు అమ్ముతున్నప్పుడు మిస్టర్ రాజా అనే వ్యక్తి వీళ్ళిద్దరిని పట్టుకుని పోలీసులకు అప్పగించారు.
మిస్టర్ రాజాను ప్రవేశపెట్టండి.
రాజా.
రాజా.
Your honour, రాజా సాక్ష్యం లేనందున ఇది పోలీసులే బనాయించిన కేసు అని తెలుస్తుంది. That's all your honour.
So ఈ కేసును కొట్టివేస్తూ
ఆపండి ఎవరానా, నేనే ఆ రాజాను. వీళ్ల ముఠాకి చెందిన వాళ్ళు నన్ను ఇక్కడికి రానివ్వకుండా అడ్డగించారు. వాళ్ళ నుంచి తప్పించుకుని ఇక్కడికి వచ్చాను.
మీరు చెప్పదలిచినది ఈ సాక్ష్యభవనంలోకి వచ్చి చెప్పండి.
నేను రాజారాం గారింట్లో పనిచేస్తున్నాను. వాళ్ళ అమ్మాయి శాంతికి మత్తు మందు తీసుకునే అలవాటు ఉంది. ఆ మత్తు మందు ఎలా దొరుకుతున్నాయో తెలుసుకుందామని ఒకరోజు నేను ఆమెను ఫాలో అయ్యాను. అప్పుడు కాలేజ్ స్టూడెంట్లో వీళ్ళు ఇంకొందరు ఆ ఆడపిల్లల్ని బట్టలు ఇప్పితేనే మత్తు మందులు ఇస్తామని బెదిరించారు. అప్పుడు వీళ్ళని కొట్టి పోలీసులకు అప్పగించాను.
Thank you. That's all your honour.
నేరం నిరూపించబడిన ఇద్దరికి పది సంవత్సరాల కఠిన శిక్ష, లక్ష రూపాయల జరిమానా విధించడమైనది.
ఏమైందమ్మా, భయమా? దీనికంతా భయపడకూడదు. అర్జున ఫల్గుణ అర్జున ఫల్గుణ అంటే భయం పోతుంది.
అంటే ఏంటి?
వాటికి అర్థం నాకు కూడా తెలియదమ్మా. అందరూ అంటారు అర్జున ఫల్గుణ అర్జున ఫల్గుణ.
అర్జున ఫల్గుణ అర్జున ఫల్గుణ అర్జున ఫల్గుణ.
ఏమిటి భయమా?
నాకేం భయం.
ఆ చిత్ర నీకు?
అది కాదు అంకుల్, పిడుగు పడుతున్నప్పుడు అర్జున ఫల్గుణ అనాలి కదా, అదే అనుకుంటున్నా.
ఓహో, చిన్నయ్య గారు మీకు?
దీనికంతా నే భయపడిన అంకుల్, నేను అసలు కరాటే కదా.
అదేగా. అవును, శాంతేది? ఓ రండి రండి.
ఇక్కడున్నారా?
అవును,
మిమ్మల్ని వెతుకుతూ ఇక్కడికి వచ్చాను. ఏం కాదు, పిడుగంటే మా అందరికంటే తనకే భయం ఎక్కువ. నేనే భయపడ్డాను, అక్క భయపడదా? చిన్నప్పుడేదో భయపడ్డాను, ఇప్పుడు ధైర్యం వచ్చేసిందా?
భయపడకండి, నేనున్నానుగా. అర్జున ఫల్గుణ అర్జున ఫల్గుణ చెప్పండి. నేను చెప్తున్నానుగా, ఊరికే చెప్పండి. ఆ
అర్జున ఫల్గుణ పార్థ కిరీటి.
రండి రండి. మీకు భయమేనా?
నాకా? నాకు భయపడమే తెలీదు, ఈ పిడుగులకి మాత్రం.
ఇప్పుడు మీరెవరూ భయపడక్కర్లేదు. మీ అందరికీ ఓ అద్భుతమైన కథ చెప్పి మిమ్మల్ని ఇంకో లోకానికి తీసుకెళ్తున్నా. ఆ లోకంలో ఇక్కడున్నటువంటి పోటీలు, ఈర్ష్యా ద్వేషాలు, కష్టాలు, నష్టాలు ఇలాంటివేవీ ఉండవు. అక్కడున్న వాళ్ళందరూ రాజాల్లా ఉంటారు. అందం వెల్లువవుతుంది, ఆనందం పల్లవవుతుంది, వయస్సు ఊగుతుంది, మనస్సు.
ఏమిట్రా ఇది?
ఇన్స్పెక్టర్, మా డ్రైవర్ని ఎందుకు అరెస్ట్ చేశారు?
మత్తు మందుల్ని రవాణా చేస్తుండగా దొరికాడు గనక మీ డ్రైవర్ని అరెస్ట్ చేశాం. రవాణాకు ఉపయోగించిన మీ కారును, మత్తు మందుల్ని సీజ్ చేశాం. ఇదంతా నడుపుతున్నందుకు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం.
ఇన్స్పెక్టర్, నాకు ఇదేమీ తెలీదు. ఒరే శంకరం, ఏమిట్రా ఇదంతా?
యజమాని, నేను పిల్లా జలగలవాడిని, మధ్యలో విడిచిపెట్టద్దు. మీరు చెప్పిందే నేను చేశాను.
ఇన్స్పెక్టర్, వాడు అబద్ధం చెప్తున్నాడు.
ఇన్స్పెక్టర్, ఈ నిరపరాధి. అసలు నేరస్తులు ఎవరో నాకు తెలుసు.
ఎవరు?
ఇక్కడే పనిచేసిన భాస్కర్, ఈయన బావమరిది.
దానికి ఆధారాలు ఏమిటి? సాక్షులు ఉన్నారా? పెద్ద మనుషులు పట్టుబడితే మేనేజర్ పేరు మీదో డ్రైవర్ మీదో ప్లేటు తిప్పేసి తప్పించుకోవడం ఎన్నో చోట్ల జరుగుతోంది. మిస్టర్ రాజారాం, మాకంతా తెలుసు. మేము మిమ్మల్ని హఠాత్తుగా అరెస్ట్ చేయడానికి రాలేదు. సిన్స్ వన్ మంత్ మీ టెలిఫోన్ మాటల్ని ఫాలో అవుతూ టైలెక్స్లో మీ code numbers and languages file చేసి ఉంచాం. అన్ని ఆధారాల్ని కోర్టులో సబ్మిట్ చేస్తాం. Let's move.
నమ్మకూడని వాళ్ళని నమ్మి ఇవ్వకూడని బాధ్యతలు ఇచ్చినందుకు నాకే శిక్ష అవసరం. ఇన్స్పెక్టర్, నన్ను అరెస్ట్ చేయండి.
అయ్యగారు,
అడ్వకేట్ ఫోన్ చేసి ఈ విషయం చెప్పు.
మీరు కంగారు పడకండి. నిజమైన నేరస్తులు ఎవరన్నది మీకు తెలుసు, నాకు తెలుసు. దాన్ని వీలైనంత త్వరలో ఆధారాలతో నిరూపించి మిమ్మల్ని విడిపిస్తాను.
Thanks Raja. Don't worry, don't worry. Raja uncle చెప్పినట్లు విని బుద్ధిగా చక్కగా నడుచుకోవాలి. రాజా, పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకో.
Come on, move.
అలాగే సార్.
డాడీ,
సార్, మిమ్మల్ని బెయిల్ మీద తీసుకురావడానికి శాయశక్తిలో ప్రయత్నిస్తున్నాను.
Thank you mister Krishnaswamy. నేను ఎక్కడున్నా వర్క్స్ ఏవి ఆగిపోకూడదు. అందుకు నా పవర్ ఆఫ్ అటర్నీగా రాజాను నియమిస్తున్నాను. అందుకు కావలసిన చట్టపరమైన ఏర్పాట్లన్నింటినీ చేయండి.
Okay sir.
ఏంటి, రాజాకి మా బావగారు పవర్ ఆఫ్ అటార్నీ రాసిచ్చారా? వాడా పవర్ యూజ్ చేసుకునే ముందే మన పవర్ ఏమిటి వాడికి తెలియజేయాలి జోజో. యా.
ఆ ఆ ఐ
అక్కడ అక్కడ అనురా.
జోజో, ఊటీలో ఉన్న మన ఫ్యాక్టరీకి మన క్యాంపుని వెంటనే మార్చాలి.
ఓకే బాస్, వెంటనే ఏర్పాటు చేస్తా.
బట్ వన్ థింగ్, సెక్యూరిటీ అంతా పక్కాగా ఉండాలి. ఎందుకంటే మా బావగారిని కాపాడేందుకు ఆ రాజా ఖచ్చితంగా ప్రయత్నిస్తాడు.
ఆల్రెడీ మన బిజినెస్ రికార్డ్స్లో అన్ని ఫార్మాలిటీస్ నేను కొట్టేశాను. మనం తయారు చేసే సరుకుల్ని ఢిల్లీలో సేల్ చేసే ఏర్పాట్లు చేసేసా. ఈ బిజినెస్లో మాత్రం మనకు అడ్డు లేకుండా మనం సక్సెస్ అయ్యామో మనకి కొన్ని కోట్ల రూపాయల లాభం.
అందులో సందేహం ఏముంది జోజో? ఆరంభం నుంచి మనకు అన్ని సక్సెస్లేగా.
There you are man.
Thank you.
మనం వెంటనే ఊటీ బయలుదేరాలి. భాస్కర్ మత్తు మందులు తయారు చేసే ఫ్యాక్టరీస్ అన్ని అక్కడే ఉన్నాయి. వాళ్ళని ఆధారాలతో పట్టుకుంటేనే రాజారాం గారిని విడిపించగలుగుతాం. కానీ పిల్లల్ని ఇక్కడ వదలడం అంత మంచిది కాదు. ఎందుకంటే భాస్కర్ ఏదో ఒకటి చేస్తాడు. ఓ పని చేద్దాం, పిల్లల్ని కూడా మనతో పాటే తీసుకెళ్దాం.
అలాగే.